పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ అక్షిత గోపిరెడ్డి గారు ఉన్నారు, అక్యుపంక్చర్ స్పెషలిస్ట్. మేడంతోని మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
సో మేడం, అప్పుడు ఇన్ని టాబ్లెట్స్ లేవు అండ్ ఇంత అవేర్నెస్ లేదు. అవేర్నెస్ పెరగడం వల్ల చాలా మంది యాంటీబయాటిక్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఏదైనా చిన్నది వచ్చినా కూడా మెడికల్ దగ్గరలో ఉంటుంది, ఆయనకి ప్రాబ్లం చెప్పగానే ఏదో ఒక యాంటీబయాటిక్ ఇవ్వడం, తీసుకోవడం. సో ఇది కంటిన్యూ అవుతుంది. దానివల్ల ఫర్దర్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నామని చెప్పేసి కంప్లైంట్స్ వస్తాయి. అసలు ఈ యాంటీబయాటిక్స్ వల్ల మన బాడీలో ఏమేం చేంజెస్ వస్తాయి మ్యామ్?
ఎస్పెషలీ మన లొకాలిటీలో, మన రీజన్లో ఒక ఫీవర్ వచ్చినా సరే, కొం కొంచెం గొంతులో గరగర అనిపించినా వెంటనే ఫస్ట్ మెడికల్ షాప్కి వెళ్ళిపోయి టాబ్లెట్స్ అడిగేస్తే యాంటీబయాటిక్స్ ఇస్తారు.
అవును.
సరే అని చెప్పి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నొప్పి చాలా ఉంది, మేము భరించలేకపోతున్నాం, స్కూల్ ఉంది, ఆఫీస్ ఉంది అంటే డాక్టర్ ఏం చేస్తారు, ఇమీడియట్ రిలీఫ్ రిలీఫ్ కోసం యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేస్తారు. సో యాంటీబయాటిక్స్ కూడా వేసుకుంటే అసలు ఎంత హాయిగా ఉంటుందంటే వేసుకున్న టూ అవర్స్లోనే లిటరలీ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గిపోతుంది, ఫీవర్ డౌన్ అయిపోతుంది. సో చాలా బాగా రెస్పాండ్ అవుతుంది. సో అదేంటి అంటే మళ్ళీ మళ్ళీ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా యాంటీబయాటిక్స్ వేస్తేనే తగ్గిపోతుందేమో అని డే వన్, అంటే ఫీవర్ వచ్చిన డే వన్, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిన డే వన్, కొంచెం యూరిన్లో తేడా ఉంది, మంటగా ఉంది అంటే డే వన్ నుంచి యాంటీబయాటిక్ అనేది రిపీటెడ్ యూజేజ్ అనమాట.
అవును.
సో మల్టిపుల్ యూజెస్ వల్ల ఏమవుతుంది అని అంటే యాంటీబయాటిక్ అంటే యాంటీ బ్యాక్టీరియల్, బ్యాక్టీరియాని చంపేది యాంటీబయో బయోటిక్స్ అనమాట. అయితే మన బాడీలో మర్చిపోతుంది ఏంటి అంటే గుడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది.
అవును.
సో ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ అంటే లక్షల కోట్ల సెల్స్ ఉంటాయి మన పేగులలోనే ఉంటాయి అనమాట. మనం ఇమ్యూనిటీ అంటాం కదా, అంటే రోగ నిరోధక శక్తి, అది మనకి ఎయిటీ పర్సెంట్ మన పేగులలో నుంచి వస్తుంది అనమాట. ఈ గుడ్ బ్యాక్టీరియా, దీన్ని మైక్రోబయోమ్ అంటాం అనమాట. సో ఈ బ్యాక్టీరియా, ఈ గుడ్ బ్యాక్టీరియా వల్ల మనకి ఎయిటీ పర్సెంట్ ఇమ్యూనిటీ మన బాడీలో జనరేట్ అవుతుంది మనం మనిషి బ్రతికున్నంత కాలం. అయితే ఈ యాంటీబయాటిక్ ఏదైతే మనం వేసుకుంటాం కదా, దీనికి డిఫరెన్షియేటింగ్ ఉండదు, అది వెళ్ళి ప్రతి బ్యాక్టీరియాని డెడ్ చేసేస్తుంది లోపల. సో ఆ ఆ డిఫరెన్షియేటింగ్ ఉండకపోవడం వల్ల ఈ గుడ్ బ్యాక్టీరియా కూడా కొన్ని లక్షల సెల్స్ డెడ్ అయిపోతాయి. మనం ఒక్క టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ లక్షల సెల్స్ డెడ్ అయిపోతుంటాయి. అట్లా ఎవ్రీ మంత్ రెగ్యులర్గా యాంటీబయాటిక్ యూజేజ్ చేయడం వల్ల మెల్లి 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 మెల్లిగా అనేది ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి ఆ గుడ్ బ్యాక్టీరియా కౌంట్ అనేది చాలా తగ్గిపోయింది.
సో మేడం, ఇప్పుడు గుడ్ బ్యాక్టీరియా అంటున్నా అంటే మనకి ఆబ్వియస్లీ టాబ్లెట్స్ తీసుకుంటున్నాము అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బెనిఫిట్స్ ఉంటాయి. మీరు ఆల్రెడీ బెనిఫిట్స్ చెప్పేశారు, ఎందుకంటే అది బెనిఫిట్స్ లానే కన్సిడర్ చేస్తారు మన వాళ్ళు కూడా. తొందరగా తగ్గిపోతుంటే అదొక బెనిఫిట్ అనుకుంటారు. మరి బెనిఫిట్స్ ఇన్ని ఉన్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ దానికంటే ఎక్కువ ఉంటాయి కదా మేడం, అవేంటి?
డెఫినెట్గా ఉంటాయి.
సో ఇందాక నేను చెప్పినట్టుగా గుడ్ బ్యాక్టీరియా మొత్తం డెడ్ అయిపోతుంది, అంటే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, రోగ నిరోధక శక్తి లేదు.
తగ్గిపో
అంటే కొంచెం చలికి ఎక్స్పోజ్ అవ్వగానే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళందరికీ కోల్డ్ రావడం, తుమ్ములు, అలర్జీస్, కొంచెం ఐస్ క్రీమ్ తినగానే టాన్సిలైటిస్, సో ఇట్లాంటివి. ఇంకా ఇంకోటి ఏంటి అని అంటే అసిడిటీ.
ఉమ్.
అసలు అజీర్ణత అనేది ఎంత కామన్ అయిపోయిందంటే ఎవ్రీ డే మన కంట్రీలో ప్యాంటాప్ తీసుకునే వాళ్ళు లక్షల్లో ఉన్నారు.
అమ్మా.
The day అంటే వాళ్ళ రోజు ప్యాంటాప్ టాబ్లెట్తోనే స్టార్ట్ అవుతుంది. సో అంత లక్షల్లో ఉన్నారనమాట. అండ్ అజీర్ణత, ఏది తిన్నా కడుపు ఉబ్బరంగా అనిపించడం, అంటే అరుగుదల లేకపోవడం అంతే కదా. గుడ్ బ్యాక్టీరియా లేదు పేగులలో, డైజెషన్ లేదు. సో అన్ని సిమ్టమ్స్ ఒకదాని తర్వాత ఛాతీలో మంట రావడం, సో అది అవన్నీ, ఇంకా హెడేక్స్ రావడం, ఇట్లాంటివన్నీ అనమాట. ఇమ్యూనిటీ లేకపోతే వేరే ఇన్ఫెక్షన్స్ కూడా ఆస్కారం ఉంటుంది. సో మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్.
ఓకే, మరి గుడ్ బ్యాక్టీరియాని ఎలా పెంచుకోవాలి మేడం? అంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి? యాంటీబయాటిక్స్ నుంచి మేము దూరంగా ఉంటాం మేడం అని చెప్తారు, మరి గుడ్ బ్యాక్టీరియా పెంచాలంటే ఏమేమి తినాలి?
డెఫినెట్గా సపోజ్ ఇన్ఫెక్షన్ చాలా సెవియర్ ఉంది, యాంటీబయాటికే మనకు ఆప్షన్. సో ఇన్ఫెక్షన్ చాలా ఉంది, యాంటీబయాటిక్ వేసుకున్నప్పుడు ఏంటి అని అంటే దానికి ఈక్వల్గా దానికి సరిపడా ప్రోబయోటిక్స్. యాంటీబయాటిక్స్కి ఇంకొక కాంబినేషన్ ఏంటంటే ప్రోబయోటిక్, మంచికి చెడు అన్నట్టు, చలికి హీట్, కోల్డ్కి హీట్, మంచికి చెడు, గుడ్కి బ్యాడ్ అన్నట్టు ఈ యాంటీబయాటిక్ ప్రోబయోటిక్. సో ఈ ప్రోబయోటిక్ అంటే మన యాక్చువల్లీ మన యాన్సిస్టర్స్ దగ్గర నుంచి కూడా అందరు చేస్తుంది ఇది. వాళ్ళు ఎవ్రీ సండే ఒక గంజితోటి చారు చేసుకునే వాళ్ళు అనమాట. అది హై అంటే ఎప్పుడైతే ఫుడ్ ఫర్మెంట్ అవుతుందో, అంటే పులియబడుతుంది, అంటే దాన్ని పులుస్తాము మనం ఫుడ్ని, అది ప్రోబయోటిక్ అవుతుంది అనమాట. దాని లోపల గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది కౌంట్. అది దానికోసం ఏంటంటే మీరు ఎస్పెషల్లీ యాంటీబయాటిక్స్ వాడుతున్నప్పుడు మేక్ షూర్ ఒక చద్దన్నం అంటాం కదా, నైట్ రైస్లో కర్డ్ ఇంకా మిల్క్ కలుపుకొని అది నైట్ అంతా ఫర్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని తినాలి. ఇదే ఎందుకు చెప్తున్నానంటే ఈజీ, మన ఇంట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది.
ఉమ్.
సో యాంటీబయాటిక్స్ వాడుతున్న వాళ్ళందరూ ఇప్పుడు సెవెన్ డేస్, మీరు సెవెన్ డేస్ యాంటీబయాటిక్స్ కోర్స్ ఉంటుంది, otherwise least the least five days ఉంటుంది. సో ఎన్ని డేస్ వాడతారో దానికి డబుల్ డేస్ ప్రోబయోటిక్ తినాలి. ఇప్పుడు ఫైవ్ డేస్ అజిత్రోమైసిన్ వేస్తున్నారు, టెన్ డేస్ ప్రోబయోటిక్ ఫుడ్ తినాలన్నమాట. సో చద్దన్నం లేదంటే క్యారెట్ కాంజీ అని చెప్పేసి క్యారెట్, అజ్వైన్, జీరా, కొంచెం వాటర్, సాల్ట్ అనమాట. ఇవన్నీ కలిపేసుకొని ఒక త్రీ డేస్ దాన్ని ఒక కార్నర్లో పెట్టాలి రూమ్ టెంపరేచర్లో. అది మంచిగా ఫర్మెంట్ అవుతుంది, పులుస్తుంది. ఆ త్రీ డేస్ తర్వాత అది స్ట్రెయిన్ అంటే అది మొత్తం జల్లెడ పట్టేసి ఆ లిక్విడ్ ఒక్కటే తీసుకొని ఒక ఒక one fifty two hundred M L water తాగొచ్చు. సో ఇవన్నీ హై ప్రో, ఇంకా చాలా ఉంటాయి, ఇవి మెయిన్ ఈజీ టు మేక్ అనమాట మన ఇంట్లో అవైలబుల్. ఇవి చేసుకుంటే కూడా ప్రోబయోటిక్ కౌంట్ మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది.
మేడం ఇప్పుడు అంటే ఏదైనా ముందు రోజు ఫర్మెంట్ అయినది హెల్త్కి మంచిది అండ్ గట్కి కూడా మంచిది అని మీరు కూడా అదే అంటున్నారు.
హ్మ్.
అంటే ఇడ్లీలు కానివ్వండి లేదా దోశ ముందు రోజు పెట్టి నెక్స్ట్ డే అవి వేసుకొని తింటాం, అది వీళ్ళు తినొచ్చు ఎవరైతే యాంటీబయాటిక్స్ వాడి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు?
హ్మ్. హ్మ్. రైట్. సో, ఇడ్లీ, దోసెస్ డెఫినిట్‌గా తినొచ్చు. బట్ దాంట్లో మనం ఆల్రెడీ డ్యామేజ్ అయింది కాబట్టి మనకి సరిపడా అంటే ఆహ్, మన బాడీని మళ్ళీ రిపేర్ చేయడానికి సరిపడా అంత కౌంట్ రావడం కొంచెం డౌటే. Because మనం దోసెస్ ఏస్తున్నప్పుడు హై ఫ్లేమ్ యూజ్ చేయడము. ఆహ్, సో, అందుకని అది కొంచెం గ్రో అవ్వకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన చద్దన్నం, క్యారెట్ కాంజీ ఏంటి అనంటే హీట్‌కి ఎక్స్‌పోజ్ అవ్వదు. ఆహ్, ఓన్లీ మన ఫుడ్‌ని అక్కడ పెట్టి ఆ స్టార్చ్‌ని మనం ఫర్మెంట్ చేస్తున్నాం. సో, మనకి ఎక్కువ క్వాంటిటీస్‌లో ప్రోబయోటిక్ అనేది బాడీకి అందుతుంది. ఇడ్లీ కూడా ఒక అంతవరకు బెటరే.
ఓకే. సో మనం ఇంకో బిగ్గెస్ట్ ప్రాబ్లం అని చెప్పొచ్చు. అంటే బిగ్గెస్ట్ అని ఎందుకు అంటున్నా అంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక పాయింట్లో ఈ పెయిన్ అయితే అనుభవించి ఉంటారు. ఈ మధ్య ఏజ్ అసలు సంబంధం లేకుండా చాలా మందికి సయాటికా పెయిన్ అంటున్నారు. అసలు ఈ సయాటికా పెయిన్ రావడం గల మెయిన్ రీజన్స్ ఏంటి మ్యామ్?
సో, సయాటికా ఏంటి అనంటే నడుము నొప్పి. ఓకేనా? అది కాళ్ళకు కూడా పాకుతది. ఈదర్ రెండు కాళ్ళకు పాకొచ్చు, లేకపోతే ఒకటే కాలుకి రేడియేట్ అవ్వచ్చు, లేకపోతే ఓన్లీ పాదాలలో రావచ్చు. సో, ఎక్కడన్నా సరే మనకు నడుము నుంచి కాలి వరకు ఎక్కడైతే నొప్పి వస్తుందో దాన్ని సయాటికా అంటాం. ఫస్ట్ ఎందుకు అది ఇంత కామన్ అయిపోయింది అంటే పోస్చర్, మనం కూర్చునే పద్ధతి. ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ చూడండి, సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు డైలీ దాదాపుగా సిక్స్ నుంచి ten hours on an average work చేస్తారు.
అవును.
సో, అది కూర్చున్నప్పుడు రెక్లైనర్స్ వాడతారు. అంటే కొంచెం ఇది వెనకకి రెక్లైన్ అయిపోయి ఆరామ్ చైర్స్ అంటాం కదా! కొంచెం అవి వెనకలకి బెండ్ అయిపోయి వర్క్ చేయడము. ఎ- అట్లా ఎప్పుడైతే వెనకకి బెండ్ అయ్యి ఎక్కువసేపు ఉంటామో మన పెల్విస్ అంటే మన నడుం భాగంలో పెల్విక్ బోన్ అంటాం కదా, అక్కడ వర్టిబ్రే మీద ప్రెషర్ పడుతుంది.
ఓకే.
అంటే ఒక వన్ టూ మినిట్స్కి ఓకే, కొంచెం సేపటికి ఓకే. బట్ ఎవ్రీ డే అట్లా కొన్ని మంత్స్ టుగెదర్, ఇయర్స్ టుగెదర్ చేయడం వల్ల అక్కడ లంబార్ ఏరియా, ఆ ఏరియా మీద ప్రెషర్ పడి ఫస్ట్ థింగ్ ఆ పోస్చరల్ ఇంబ్యాలెన్సెస్ అనమాట. సోఫాస్ మీద కూర్చోవడము. ఎందుకు ఎందుకు అనంటే ఎప్పుడైనా సరే మనం ఎక్కడ కూర్చున్నా ఏ వర్క్ చేసినా మోస్ట్ ఆఫ్ the time అంటే ఒక రోజులో దాదాపుగా మనం ఎప్పుడు మన వెన్నుపూస నిటారుగానే పెట్టాలి. మనం ఒకవేళ రిక్లైనర్ మీద కూర్చుంటే వెనకకి వెళ్ళిపోతుంది. ఒకవేళ డెస్క్ ల్యాప్టాప్ మీద వర్క్ చేస్తే ముందుకు బెండ్ అయిపోతారు. సో అట్లాంటి రీజన్స్, ఇంప్రాపర్ పోస్చర్స్ ఒకటి. స్కూల్ పిల్లలు especially three floors four floors వాళ్ళు హెవీ హెవీ బ్యాగ్స్ వేసుకొని ఎక్కడం వల్ల కూడా స్పైన్ బెండ్ అయిపోతుంది. అండ్ ఇట్లాంటి కొన్ని రీజన్స్ అన్నమాట. ఇంకా సడన్గా బరువు లేపేయడం, అప్పటి వరకు అలవాటు ఉండదు, సడన్గా ఒకటేసారి వెయిట్ లిఫ్ట్ చేసేసరికి టక్కున అక్కడే సౌండ్ వచ్చేస్తుంది.
అలవాటు ఉండదు.
డిస్క్ అనేది బల్జ్ అయిపోతుంది, అట్లా ఒక నొప్పి వస్తుంటుంది. సో ఇవన్నీ మేజర్ రీజన్స్ అనమాట సయాటికా రావడానికి.
సో మేడం, అంటే లక్షణాల పరంగా చూసుకుంటే అంటే ఇది సీరియస్ ఓకే. కొన్ని కొన్నిసార్లు మీరు అన్నట్టు లిఫ్ట్ లిఫ్ట్ చేసినప్పుడు ఆ రావడం, ఇవి చిన్న సైన్స్గా కన్సిడర్ చేస్తారు చాలామంది. అంటే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, నేను ట్రీట్మెంట్ తీసుకోవాలి, మెడిసిన్స్ తీసుకోవాలంటే ఏ లక్షణాలు అప్పుడు రావాలి మ్యామ్?
సయాటికా రావడమే నొప్పితో తెలుస్తుంది.
ఓకే.
ఏదైనా సరే మన బాడీలో ఒక డ్యామేజ్ అయిందన్న దానికి ఒక పారామీటర్ ఏంటి అని అంటే నొప్పి. సో అది బిగ్గెస్ట్ సిమ్టమ్ అనమాట. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నొప్పి కొందరు వాకింగ్ చేస్తే నొప్పి తగ్గిపోతుంది. సో ఒక్కసారి నొప్పి తగ్గిపోయిందంటే నథింగ్ టు వరీ. బట్ మళ్ళీ మళ్ళీ రావడం నొప్పి, ఎవ్రీ డే రావడం, పడుకొని లేచిన తర్వాత రావడం, ఏదో పెయిన్ కిల్లర్ టెంపరీగా వేసుకుంటారు అప్పుడు తగ్గిపోతుంది. బట్ మళ్ళీ రిపీట్ అవ్వడం, ఏదైనా వర్క్ చేసుకోలేకపోవడం ఎక్కువసేపు. ఇప్పుడు నాకు తెలిసే నా పేషెంట్స్ చాలా మంది రాకముందు, లైక్ నన్ను కన్సల్ట్ అవ్వకముందు two months three months long leave లో ఉన్న వాళ్ళు కూడా తెలుసు, just because of sciatica.
అమ్మా.
సో బెడ్ రిడన్ అయిన వాళ్ళు ఉంటారు, అంటే కూర్చోలేకపోవడం. సో ఇవన్నీ అన్నమాట సిమ్టమ్స్. అయితే మనకి ఎప్పుడైతే ఇనీషియల్గా తగ్గుతుందో నథింగ్ టు వరీ. బట్ మళ్ళీ మళ్ళీ రికర్ అవుతుంది, మెడిసిన్స్ కూడా హెల్ప్ అవ్వ అంటే పెయిన్ కిల్లర్స్ ఎస్పెషల్లీ హెల్ప్ అవ్వట్లేదు అన్నప్పుడు అది మనకి వార్నింగ్ సైన్. లేదు ఇంకా మనం దీన్ని ఇంకా సీరియస్గా తీసుకొని మనం ఇంకా ట్రీట్మెంట్ తీసుకోవాలనడానికి అది ఒక మనకి ఇండికేషన్ అనమాట.
ఓకే మేడం, మరి ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అక్యుపంచర్లో కానివ్వండి, మనకి ఓవరాల్గా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది దీనికి?
సో సయాటికా అని అంటే ఫస్ట్ థింగ్ అందరూ ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిపోతారు ఫస్ట్ థింగ్, ఎందుకంటే కామన్ బోన్ ఇష్యూ కదా, డిస్క్ ప్రాబ్లమ్, ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమందికి మంచి రిజల్ట్ వస్తుంది, మంచి high dose pain killers, gabapentins ఇట్లాంటివి ఇవ్వడం వల్ల తగ్గుతుంది. కొంతమంది లంబార్ బెల్ట్ వాడతారు. చూడండి రోజంతా బెల్ట్ వేసుకునే ఉంటారు, అసలు అది ఎంత కామన్ అయిపోయింది.
బెల్ట్ వేసుకునే ఉంటారు.
రోడ్ మీద వెళ్తుంటే కూడా మీకు చాలా మంది ఇప్పుడు కనిపిస్తారు బెల్ట్ వేసేసుకొని,
శారీ ఇట్లా మీదకి వెళ్ళి ఉంటుంది, బెల్ట్ ఉంటుంది.
లోపల నుంచి బెల్ట్ ఉంటుంది.
అవును.
సో అది ఒకటి యూజ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మెడిసిన్కి మీకు తగ్గిందా, వెరీ గుడ్, మీ బాడీ తగ్గిపోయినట్టు, నథింగ్ టు వరీ. కాకపోతే మీరు మెడిసిన్ యూజ్ చేసినాక కూడా పెయిన్ ఉంటుంది అంటే మీరు అదొక అలార్మ్ సైన్ అన్నమాట. మనం అలర్ట్ అయిపోవాలి that medicine కాదు, ఇంకేదో మై నా బాడీ అడుగుతుంది, మెడిసిన్ పని చేయట్లేదు అని చెప్పి. ఇంకొకటి అప్పుడు ఏం చేయాలి, లంబర్ బెల్ట్ వేసుకుంటారు, లేదు వర్క్ చేయట్లేదు, వేసుకున్నంతసేపు బాగుంటుంది, బెల్ట్ తీయంగానే మళ్ళీ నొప్పి అనేది తిరగబడుతుంది. అంటే అక్కడ కంట్రోల్ చేస్తున్నారు, మీరు క్యూర్ చేయట్లేదు, కంట్రోలింగ్ అంతే. ఆ పూటకి you are managing, ఆ తర్వాత మళ్ళీ తీసేస్తే నొప్పి వస్తుంది. సో ఇవి రెండు సైన్స్ అనమాట. అయితే సర్జరీ కూడా ఇంకో ఆప్షన్ ఉంటుంది, బట్ అందరికీ సర్జరీ సూటబుల్ ఉండదు అన్లెస్ అంటిల్ బాగా స్టెనోసిస్ అయిపోయి స్పైనల్ కిల్లర్ డయామీటర్ చాలా సన్నబడిపోయి మరీ బెడ్ రిడన్ అయిపోతే తప్ప సర్జరీ ఆప్షన్ కాదు. అందులో చాలా తక్కువ మంది వెళ్తారు ఆ స్టేజ్కి. సో ఈ ముందు స్టేజెస్ వాళ్ళందరూ ఏంటంటే ఆక్యుపంక్చర్ ఖచ్చితంగా ట్రై చేయాలి. ఆక్యుపంక్చర్ వల్ల ఏమవుతుందంటే ఆ డ్యామేజ్ అయిన లంబార్ వర్టిబ్రే ఉంటుంది కదా, ఎక్కడైతే డిస్క్ వాపు వచ్చిందో అక్కడ బ్లడ్ సప్లై ప్రాపర్గా వెళ్తుంది, బోన్స్ స్ట్రెంథనింగ్ అవుతుంది, ఆ నర్వ్స్ మీద ఏదైతే ప్రెషర్ ఉంది కదా, నరాల మీద ప్రెషర్, అది రిలీవ్ అయిపోతుంది. అండ్ వండర్ఫుల్గా నొప్పి అనేది ఇప్పుడు ఎంత బాగా తగ్గిపోతుంది అంటే వాళ్ళే తర్వాత అంటారు అసలు ఇంత బ్యూటిఫుల్ మెడిసిన్ ఉంది, మేము ఇన్ని రోజులు డిలే ఎందుకు చేసుకున్నాము అని చెప్పి. ఇక్కడ మెడిసిన్స్ ఇవ్వము, ఇంజెక్షన్స్ ఇవ్వము, జస్ట్ ఆక్యుపంక్చర్ తోటే సయాటికా పెయిన్ అనేది తగ్గిస్తాం అనమాట.
సో డాక్టర్, ఇప్పుడు అంటే మీరు అన్నట్టు అన్నీ ట్రై చేసేసారు, లాస్ట్కి ఇంకా టాబ్లెట్స్ అయిపోయినాయి, యాంటీబయాటిక్స్ అయిపోయినాయి, అన్నీ ఇంకా ఏవేవైతే ఉన్నాయో అన్ని ట్రీట్మెంట్స్ అయిపోయాయి, ఆఖరికి స్ప్రేస్తో కూడా పని అవ్వట్లేదు, బెల్ట్స్తో కూడా అవ్వట్లేదు. లాస్ట్ ఇంకొకటి ఏమైనా ఆప్షన్ ఉందా ఈ సయాటికా నుంచి దూరంగా ఉండడానికి?
డెఫినెట్లీ ఉంది. అది ఒక సైంటిఫికలీ ప్రూవెన్ ట్రీట్మెంట్ అనమాట. మన వాళ్ళకి కొంచెం తక్కువ అవగాహన ఉంది, ఉన్న ఐడియా ఉన్న వాళ్ళందరూ మంచిగా అక్యుపంక్చర్ చేసేసుకొని తగ్గించేసుకుంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. బట్ ఇంకా మెజారిటీ ఆఫ్ the పాపులేషన్కి ఇంకా ఐడియా లేనిది ఏంటి అని అంటే, అంటే మెడిసిన్స్ కాకుండా, ఇందాక మీరు అన్నట్టుగా బెల్ట్ కాకుండా ఇంకొక బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆక్యుపంక్చర్ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఐదు వేల సంవత్సరాల పురాతన వైద్య విధానం, ఇప్పటిది కాదు. సో ఆల్రెడీ ఇప్పుడు మీరు యుఎస్, కెనడా, ఆస్ట్రేలియాలో సర్చ్ చేస్తే హైయెస్ట్గా ఏ ట్రీట్మెంట్ వాడుతున్నారు అంటే ఆక్యుపంక్చరే వాడుతున్నారు. సో ఆక్యుపంక్చర్ అనేది అంత ఏన్షియంట్ టెక్నిక్ అనమాట. ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే దీనికి జీరో సైడ్ ఎఫెక్ట్స్. అసలు ఎవరు యూజ్ చేసినా దీనికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్, అంటే పెద్దగా అట్లా ఏమీ ఉండదు, సింపుల్గా ఒక ట్వంటీ మినిట్స్ టెక్ ప్రాసెస్ అనమాట. ఇది ఒక చిన్న నీడిల్ ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. అండ్ అది స్కిన్ ఉంటుంది కదా, జస్ట్ స్కిన్కి ఒక హాఫ్ సెంటీమీటర్ కిందకి, ఇంకా దానికంటే తక్కువే పంపించి అక్కడ నీడిల్ ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేస్తాం అనమాట. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత నీడిల్ తీసేస్తాం. తర్వాత మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు, మీ డైలీ రొటీన్ ఏది ఉందో అది హ్యాపీగా కంటిన్యూ చేయొచ్చు. దీనికి జీరో రెస్ట్రిక్షన్స్. సో అంత బ్యూటిఫుల్ టెక్నిక్ అనమాట, ఈజీ. సో ఒకటి ఏంటంటే అవేర్నెస్ రావాలి అందరికీ that acupuncture అనేది ఒకటి ఉంది, దీనివల్ల కూడా నొప్పి తగ్గుతుంది అని. ఆల్మోస్ట్ అనెస్థీషియా లాగా పనిచేస్తుంది ఆక్యుపంక్చర్.
ఓకే. సో ఇంకా మన డే టు డే లైఫ్లో ఏమైనా పనులన్నీ చేసేసుకోవచ్చు,
అన్నీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
సో మనం ఇంకోటి అంటే నెక్ పెయిన్ కానివ్వండి, ఇప్పుడు నెక్ పెయిన్ అనగానే చాలా మట్టుకి వెరీ కామన్, చాలా ఈజీగా మిడిసెలు వస్తున్నాయి అంతే అని చెప్పేసి చాలా కామన్గా చెప్పేస్తారు. అలాగే ఈ స్పాండిలోసిస్ కూడా, ఇవి ఎందుకు ఇంత మందికి ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి మేడం ఇవి?
So cervical spondylitis, spondylosis, neck pain, ఇవన్నీ అంటే ఇవన్నీ ఆక్యుపేషనల్ హజర్డ్స్ అని కూడా అనొచ్చు. అంటే మనం ఉన్న లైఫ్ స్టైల్ని బట్టి ఇవి ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు, ఇప్పుడు ఎడిటింగ్ చేసే వాళ్ళే చూడండి, బ్యాంక్ ఎంప్లాయీస్, ఎక్కువ సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళని చెప్పొచ్చు. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అని అంటే ఇప్పుడు టీచర్స్ కరెక్షన్స్ చేస్తారు పేపర్, సాఫ్ట్వేర్ ఏమో ఎక్కువ సేపు ల్యాప్టాప్లో గంటల తరబడి ల్యాప్టాప్లో వర్క్ చేయడం. అయితే ఇక్కడ వర్క్ చేయడం ఇబ్బంది కాదు, మన నెక్ ఒక పోస్చర్ మెయింటైన్ చేయకపోవడం ఇబ్బంది. సో మన తల బరువు, మన బ్రెయిన్, ఈ స్కల్ ఉంటుంది కదా, బోన్, ఇదంతా కలుపుకొని దీని వెయిట్ ఒక దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోస్ కంటే పైనే ఉంటుంది. ఓకేనా, కిలోన్నర కంటే పైన, టూ కిలోస్ నియరింగ్ ఉంటుంది. మన మెడ ఉంది కదా, ఈ నెక్, ఈ నెక్లో సర్వైకల్ వర్టిబ్రే అంటాం. అంటే ఎముకలు ఉంటాయి చిన్న చిన్నవి, అక్కడ నుంచే వెన్నుపూస స్టార్ట్ అవుతుంది. ఆ ఎముకలది బరువు ఒక్క ఎముకది సిక్స్ సెవెన్ గ్రామ్స్ ఉంటుంది. అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, ఆరేడు గ్రాములు అంటే అంత చిన్న బోన్. ఎప్పుడైతే మనం గంటల తరబడి మెడ వంపి పని చేస్తాం కదా, ఆ చిన్న సెవెన్ గ్రామ్స్ బోన్ మీద ఈ టూ కేజీ వెయిట్ అనేది ప్రెషర్ క్రియేట్ చేస్తుంది.
ఓకే.
సో అందుకని ఆ పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. వర్క్ చేసేటప్పుడు కూడా ఎప్పుడు తల పైకి పెట్టాలన్నమాట. అట్లా వంపి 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 ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇంకా బోన్ ప్రెషర్ తీసుకోలేదు, తీసుకోలేక కూడా నొప్పి అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట.
సో మేడం, ఇప్పుడు అంటే లక్షణాల పరంగా చూసుకుంటే చాలామంది నెక్ పెయిన్ అంటే ఓకే ఇలా ఉంటుంది అని అనుకుంటారు. స్ప్రేస్ వాడుతూ ఉంటారు చాలామంది, లేదా బాంబ్స్ పెడుతూ ఉంటారు. సో అలా కాకుండా ఓకే ఇది ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన సమయం, లేదా ఓకే ఇప్పుడు నేను డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే ఎప్పుడు అర్థమవుతుంది అది మనకు?
ఫస్ట్ ఇంట్లో డెఫినెట్గా మీరు అన్నట్టుగా ఫస్ట్ మసాజ్ చేస్తారు, లేదంటే ఏదైనా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు. ఇట్లాంటివన్నీ చేసిన తర్వాత ఏదైనా ఫుడ్లో కొంచెం చేంజెస్ అవి తీసుకొస్తారు. కానీ ఆ పెయిన్ అనేది రిపీట్ అవుతుంటుంది అనమాట. పెయిన్ ఎప్పుడైతే ఊరికే రిపీట్ అవుతుంది, అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంచెం మెడ నొప్పి, మెడ వంచినా ఈ పెయిన్ అనేది మొత్తం పాకడము అండ్ తల బరువు ఎక్కడము, ఇంకా సెవియర్ అయితే కళ్ళు తిరుగుతాయి అనమాట, గిడినెస్ అంటాం. కొందరిలో బ్లాక్అవుట్స్ కూడా అవుతాయి, అంటే ఉండి ఉండి సడన్గా ఇట్లా కొంచెం కళ్ళు తిరిగినాయేమో అన్న డౌట్ వస్తుంది కదా, అది కూడా తీవ్రంగా అయిందని ఒక లక్షణం. ఇంకోటి చేతికి గ్రిప్ అందదనమాట. ఇప్పుడు మెడ నుంచే కదా మన చేతిలోకి నరం అనేది వెళ్ళాలి. సో చేతిలో గ్రిప్ తగ్గుతున్నప్పుడు, చేతిలో తిమ్మిర్లు రావడం, ఇంకా అరచేయిలో మంటలు రావడం, ఇవన్నీ కూడా మనకి తీవ్రత పెరుగుతుంది అని చెప్పే లక్షణాలు అనమాట. సో ఇవన్నీ వచ్చినప్పుడు మనం వెంటనే అలర్ట్ అయిపోవాలి, దట్ లేదు ఇంకా దీన్ని సీరియస్గా తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలనే దానికి ఒక ఇండికేషన్.
ఓకే. సో మేడం, అంటే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి కానీ నెక్ పెయిన్కి కానీ చాలామంది ఫస్ట్ వేరే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ లాస్ట్కి ఎప్పుడైతే సివియర్ అవుతుందో అప్పుడు ఆక్యుపంచర్ దగ్గరికి రావడమే జరుగుతుంది. అంటే దీనికి ఆక్యుపంచర్లో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది మ్యామ్?
సో మనం ఎప్పుడైనా సరే సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే నెక్ పెయిన్, నెక్ పెయిన్ అన్నాం అనుకోండి, ఎముక అరిగింది ఒక రీజన్, అంటే డిస్క్ బల్జ్ అయింది, సర్వైకల్ ఏరియాలో కొంచెం డిస్క్ బల్జ్ అయింది, లేకపోతే ఎముక అరిగింది, ఇవి రెండు రీజన్స్ అందరికీ తెలుసు.
బట్ ఇవి కాకుండా మనం ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనకి డైజెషన్ అరుగుదల బాగాలేకపోయినా కూడా ఇక్కడ పెయిన్ వస్తుంది. రిఫర్డ్ పెయిన్ అంటాం దాన్ని.
అవునా?
సో అదొకటి. అండ్ స్ట్రెస్, ఎప్పుడైతే మనం బాగా టెన్షన్స్ తీసుకుంటామో, నిద్ర సరిగ్గా ఉండదు, ఒక స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నప్పుడు కూడా మజిల్స్ అనేవి టైట్ అవుతాయి, ఖచ్చితంగా టైట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో అట్లా కూడా మెడలో నొప్పి అనేది వస్తుంది. ఇంకొకటి ఆక్యుపంక్చర్లో ఎట్లయితే మనం బ్యాక్టీరియా, వైరస్ అంటాం కదా, అట్లా హీట్, కోల్డ్, డాంప్నెస్ ఇవన్నీ కూడా ప్యాథోజన్స్, అంటే మనకి డిజీజ్, రోగం తీసుకొచ్చే ప్యాథోజన్స్ అంటాం అనమాట. సో అట్లా ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినడం, లేకపోతే ఫ్రిడ్జ్లోంచి కూల్ వాటరు, ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని డ్రింక్ తాగడం, ఇట్లాంటి వాళ్ళకు కూడా డెఫినెట్గా సర్వైకల్ పెయిన్ వస్తుంది. సో ఇవన్నీ రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట. రూల్ అవుట్ చేసుకొని ఎందుకు వచ్చింది అంటే రూట్ కాజ్ చాలా ఇంపార్టెంట్. పెయిన్ని తగ్గించడం కంటే కూడా అసలు ఎందుకు వచ్చింది మనకి సర్వైకల్ పెయిన్ అనేది ఎవాల్యుయేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా అక్యుపంక్చర్లో ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు నేను అన్నాను స్ట్రెస్ వల్ల వస్తుంది అంటే స్ట్రెస్ తగ్గించడానికి అక్యుపంక్చర్ చేస్తాం అనమాట. లేదు డిస్కే బల్జ్ అయింది అనుకుందాం, సో డిస్క్ బల్జ్ కూడా అక్యుపంక్చర్లో ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట.
సింపుల్ ప్రాసెస్ అంటారు ఓవరాల్గా.
ఎస్.
ఓకే మేడం, ఇప్పుడు ప్రెషర్ పాయింట్స్ అంటారు, అంటే అది ప్రెషర్ పాయింట్స్లో నెక్ పెయిన్కి ప్రెషర్ పాయింట్ ఎలా ఉంటుందంటే ఆ పెయిన్ వస్తుంది, వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉన్నారు, అటువంటప్పుడు ఏదైనా కొన్ని ప్రెషర్ పాయింట్స్ చెప్తారా?
ప్రెషర్ అంటే సేమ్ పాయింట్, మన బాడీలో ఎనర్జీ ఉంటుంది అనమాట. ఎనర్జీ ఉంటేనే బ్లడ్ సప్లై అవుతుంది, నరాలు గట్టిగా ఉంటాయి, ఎముకలు గట్టిగా ఉంటాయి. ఏదన్నా సరే మన బాడీలో ఫంక్షన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వైటల్ ఎనర్జీ అంటే ప్రాణశక్తి ఇంపార్టెంట్. అయితే ఈ ప్రాణశక్తి ఎప్పుడైతే లోపిస్తుందో, తగ్గుతుందో, అప్పుడు ఆక్యుపంక్చర్ వండర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అయితే అవి మన బాడీలో పాయింట్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఛానల్స్, రివర్స్ ఎట్లా ఉంటాయి, నదులు ఎట్లయితే ఉంటాయి కదా ఫ్లో అవుతుంటాయి, ట్రిబ్యూటరీస్ ఉంటాయి నదికి, అట్లా మన బాడీలో కూడా ఎనర్జీ ఛానల్స్ ఉంటాయి.
ఉమ్.
ఈ ఛానల్స్ అంత త్రూఅవుట్ తల నుంచి కాలు వరకు ఛానల్స్ ఉంటాయి. ఈ ఛానల్స్లో పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఆ పాయింట్స్ని మనం ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో దాన్ని ప్రెషర్ అంటాం. ఇప్పుడు ఆక్యుపంక్చర్ అంటే ఇప్పుడు మేము చేసేది ఏంటి అని అంటే ఆ పాయింట్స్లో నీడిల్ పెడతాం అనమాట, దాన్ని పంక్చరింగ్ అంటాం, ఆక్యుపంక్చర్. సో ఆక్యుపంక్చర్ అనేది ఎక్స్పర్ట్స్ చేస్తారు.
ఉమ్.
సో ప్రెషర్ అనేది ఇంట్లో మీరు కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లోనే మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఒక పాయింట్ చెప్తాను. ఈ ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, ఇప్పుడు మన భుజం నుంచి మన మెడకి కరెక్ట్ మిడ్ పాయింట్ తీసుకోండి, ఓకేనా. మన షోల్డర్ నుంచి మెడకి కరెక్ట్గా మిడ్ పాయింట్ తీసుకొని అక్కడ ఎప్పుడైనా సరే ప్రెషర్ మీద మనం ప్రెస్ చేస్తున్నప్పుడు బొటన్ వేలు పల్ప్ ఇది ఉంది కదా, సాఫ్ట్ ఏరియా ఉంది కదా, దానితోటి ప్రెస్ చేయాలి. ఎట్లా అంటే ఒక థర్టీ సెకండ్స్ మోడరేట్ ప్రెషర్, ఎక్కువ వేయద్దు తక్కువ వేయద్దు, మీడియం ప్రెషర్తో ఒక థర్టీ సెకండ్స్ ప్రెస్ చేయాలి. తర్వాత తీసేసి ఒక ఫైవ్ సెకండ్స్ ఆగి మళ్ళీ ప్రెస్ చేయాలి, ఓకేనా. అట్లా ఈ టూ పాయింట్స్లో చేయొచ్చు, ఓకేనా. అది ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే ఇది మన చేయి కదా, ఓకే, సో ఇది బొటన వేలు, ఇది చూపుడు వేలు. ఈ రెండింటిని ఇట్లా కలుపుతున్నప్పుడు ఇక్కడ ఒక ఎత్తులాగా మీకు కనిపిస్తుంది కదా, ఈ ఎలివేటెడ్ పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా ఈ తంబ్ తంబ్ ఇది పల్ప్తో పెట్టుకొని ప్రెస్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సి ఇలా థర్టీ సెకండ్స్,
ఒక స్పెసిఫిక్ టైమ్ అని ఏం లేదు, thirty seconds, one
thirty seconds. మళ్ళీ తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకో థర్టీ సెకండ్స్, అట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేయొచ్చు అనమాట.
మళ్ళీ ఇంకో థర్టీ సెకండ్స్.
ఇది మీరు సింపుల్గా ఇంట్లో చేసి కొంతవరకు రిలీఫ్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా.
సో మేడం, మీరు ప్రతిసారి అక్యుపంచర్ గురించి మాట్లాడుతూ ఉంటారు, అక్యుప్రెషర్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఇన్ని మెడిసిన్స్ ఉన్నాయి అంటే ఎన్నో సర్వేస్ చేస్తూ ఉంటారు, ఇన్ని టైప్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి, ఇన్ని టైప్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి అని చెప్పేసి. అండ్ ఇవన్నీ కాకుండా అక్యుపంచర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి మ్యామ్ అసలు?
Correct, very correct question. So ఎందుకు యాక్యుపంక్చర్ అని అంటే ఫస్ట్ బేసిక్స్కి వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా సరే మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ప్రాబ్లం ఇప్పుడు ఒక కడుపు నొప్పి వచ్చింది, ఫస్ట్ ఏం చేస్తామంటే సొల్యూషన్ వెతుకుతాం. టాబ్లెట్ వేసుకోవాలా లేకపోతే ఏదైనా జీరా టీ తాగాలా ఏంటి అని ఫస్ట్ ఒక సొల్యూషన్ వెతుకుతాం.
ఆ!
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా అని. ఒకవేళ మరీ తీవ్రంగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే వెనక్కి వెళ్ళాలి, ఒక నిమిషం ఆగి అసలు ఎందుకు వస్తుంది అని వెనక్కి వెళ్ళి ఆలోచించుకోవాలన్నమాట.
హ్మ్.
సో యాక్యుపంక్చర్ అప్పుడు మనకు యాక్చువల్లీ మన బాడీలో ఏంటి అని అంటే మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఫిజికల్ బాడీ, ఓకేనా, అంటే మీరు నన్ను చూస్తుంది ఏంటి అంటే నా ఫిజికల్ బాడీ, నా ఫేస్, బోన్స్, చేతి వేళ్ళు, లోపలికి వెళ్తే లంగ్, లివర్, కిడ్నీ, పేగులు, బ్రెయిన్, ఇవన్నీ కనిపించే ఫిజికల్ బాడీ.
Physical body.
సో మనం ఏంటి అని అంటే ఇది కాకుండా మన లోపల ఇంకో రెండు బాడీస్ ఉంటాయి, ఓకేనా. అసలు WHO health అంటే ఒక ఆరోగ్యం అంటే ఏంటి అని అంటే ఏం చెప్తుంది WHO అంటే ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, ఓకేనా, నెక్స్ట్ మెంటల్ ఫిట్నెస్ ఉండాలి, ఇంకోటి ఏంటి అంటే స్పిరిచువల్ ఫిట్నెస్ ఉండాలి, ఓకేనా. అత్ ఈ స్పిరిచువాలిటీ ఏం చెప్తుంది అంటే మన బాడీలో మూడు రకాలు ఉన్నాయి, ఫిజికల్ బాడీ, ఇంకోటి మెంటల్ బాడీ, అంటే మన ఆలోచన విధానం, ఎమోషనల్ కోషంట్ అనమాట.
హ్మ్.
మనం ఎట్లా రెస్పాండ్ అవుతున్నాం ఒక సిచ్యుయేషన్కి, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎట్లా రియాక్ట్ అవుతున్నాం, మన డే టు డే లైఫ్లో మనం ఎలా ఆలోచిస్తున్నాం, ఇదంతా మన మెంటల్ బాడీని డిఫైన్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఇంకొకటి అసలు మనం మొత్తం మర్చిపోయింది, ఎప్పటి నుంచో ఉంది బట్ ఒక టూ జనరేషన్స్ నుంచి అసలు మొత్తం మర్చిపోయింది ఏంటంటే ఎనర్జీ బాడీ. ఎనర్జీ అంటే ప్రాణశక్తి, ఓకేనా. ఇవి రెండు పని చేయాలి అని అంటే ఖచ్చితంగా ఎనర్జీ బాడీ అనేది ఉండాలన్నమాట, ఓకేనా. ఒక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనం మన బాడీలో ఎమోషన్స్ వల్ల మనం స్ట్రెస్, ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, లేకపోతే ఒక ఇంజురీ, ఒక దెబ్బ తాకింది, సమ్ రీజన్స్ వల్ల ఏమవుతుంది అని అంటే ఈ ఎనర్జీ అనేది మన బాడీలో తగ్గిపోతుంది.
ఓకే. సో ఎనర్జీ తగ్గిపోయినప్పుడు మన బాడీలో ఒక్కొక్క ప్రాబ్లం అనేది బయటకు వస్తుంటుంది. ఓకేనా? మీరు మీరు చూడండి, మోస్ట్ ఆఫ్ the times నొప్పి ఉందంటారు, స్కాన్ తీస్తే ఏముండదు. డాక్టర్స్ అంటారు, అరే మీకు అంతా బాగుంది, మీరు వెళ్ళండి, మీకు ఏం లేదు, మీరు ఎక్కువ ఆలోచించి మీకు ఇది వస్తుంది అని అంటారు. సో అట్లా అనమాట. సో ఎనర్జీ అనేది, ఎనర్జీ బాడీ అంత ఈక్వల్ ఇంపార్టెంట్ అనమాట. అయితే ఫిజికల్ బాడీకి అలోపతి అంటే టాబ్లెట్స్ వేసుకోవడం, ఆయుర్వేదిక్లో హెర్బల్ మెడికేషన్స్ ఇస్తారు, ఇవన్నీ కూడా మనకి ఫిజికల్ బాడీ. ఆక్యుపంక్చర్ ఏంటి అని అంటే ఈ ఎనర్జీ బాడీని ట్రీట్ చేస్తుంది అనమాట.
ఓకే.
అందుకనే ఎవ్రీ టైం మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మెడిసిన్స్కి, సర్జరీస్కి మన బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు అంటే మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే ఆక్యుపంక్చర్ అనే ఒక మెడిసిన్ ఉంది, ఇది ఒక ఒక ట్రీట్మెంట్ మొడాలిటీ ఉంది, ఖచ్చితంగా మనం దాన్ని ట్రై చేయాలి అని చెప్పి. సో అందుకు ఆక్యుపంక్చర్.
సో అలాగే డాక్టర్, ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉంటుంది. అంతెందుకు, నేను ఫస్ట్ ఆక్యుపంచర్ గురించి విన్నప్పుడు అసలు ఏ ప్రాబ్లమ్స్కి ట్రీట్ చేస్తారు అంటే, ఓకే నాకు ఇప్పుడు థైరాయిడ్ ఉందనుకుందాం, లేకపోతే డిప్రెషన్ ఉంది, నేను అంటే డిప్రెషన్, యాంగ్జైటీ లేదా సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రతి చిన్న చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద వాటి వరకు ట్రీట్ చేస్తారా అనేది ఒక డౌట్ ఉండేది. అసలు వేటికి ట్రీట్మెంట్ ఉంటుంది మ్యామ్?
సో ఆక్యుపంక్చర్ అన్ని దీర్ఘకాలిక సమస్యలకి, స్పెసిఫిక్గా మోస్ట్ కామన్ ఏంటి అంటే సయాటికా, నడుము నొప్పి, సర్వైకల్ స్పాండిలైటిస్, షోల్డర్ పెయిన్, భుజం నొప్పి, అండ్ మన థైరాయిడ్కి, అసిడిటీకి, ఇండై అజీర్ణత అంటాం కదా దానికి, హెడేక్స్కి. సో ఇవన్నీ మోకాలు అరుగుదల, నీ ఆర్థరైటిస్ అంటాం, వీటన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది మన ఆక్యుపంక్చర్. ఇంకొకటి ఏంటి అని అంటే రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీ ఎవరికైతే ఫెయిల్ అవుతుందో వాళ్ళకి డయాలసిస్ ఇస్తారు కదా. సో డయాలసిస్ వాళ్ళు చేసుకునే వాళ్ళకు కూడా ఆక్యుపంక్చర్ వండర్ఫుల్గా సీరం క్రియాటినిన్ని తగ్గిస్తుంది. అంటే జీరో చేస్తుంది అనట్లేదు, మూడు సార్లు వారంలో మూడు సార్లు డయాలసిస్కి వెళ్ళే వాళ్ళు ఆక్యుపంక్చర్ చేసుకుంటే వారంలో రెండు లేదా ఒకటిసారి వెళ్తారనమాట. సో ఇట్లా అన్ని దీర్ఘకాలిక సమస్యలకి ఆక్యుపంక్చర్ వండర్ఫుల్గా పనిచేస్తుంది.
ఓకే. సో మనం ఓవరాల్గా అంటే ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉంటుంది, అంటే టాబ్లెట్స్ వేసుకుంటారు, బీపీ, షుగర్ సంథింగ్, ఆ టాబ్లెట్స్ వేసుకొని ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చా?
డెఫినెట్గా తీసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టు ఫిజికల్ బాడీ మీద టాబ్లెట్స్ పనిచేస్తాయి, ఎనర్జీ బాడీ మీద ఆక్యుపంక్చర్ పనిచేస్తుంది. వీటికి జీరో మెడికల్ ఇంటరాక్షన్స్, అసలు సంబంధమే లేదు. బ్లడ్ థిన్నర్స్ ఉంటాయి కదా, యూజువలీ హార్ట్ పేషెంట్స్, బీపీ ఉన్న వాళ్ళకి బ్లడ్ థిన్నర్స్ ఇస్తారనమాట. ఆస్పిరిన్ అట్లాంటివి ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి డౌట్, మన ఆక్యుపంక్చర్ నిడిల్ పెడితే బ్లీడింగ్ ఎక్కువైపోతుందేమో, బ్లీడింగ్ ఆగదేమో అని. ఆల్రెడీ మేము అట్లాంటి వాళ్ళకి వందల మందికి ట్రీట్ చేస్తాం. ఆస్పిరిన్ మీద ఉన్న వాళ్ళకి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా నీడిల్ పెడితే హీల్ అవ్వదేమో, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి దెబ్బ తాకితే తొందరగా తగ్గదు కదా, మరి నీడిల్ పెడితే ఎట్లా అని అన్న వాళ్ళకి కూడా ఆల్రెడీ మేము చాలా డయాబెటిక్ పేషెంట్స్కి నీడిల్ పెట్టాము. Zero side effects reported till date. So అందరూ హ్యాపీగా అక్యుపంక్చర్ ట్రై చేయొచ్చు.
Thank you ma'am, thank you so much.
Thank you so much.
So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.